ఇప్పుడు ఇంకోటి ఏం చెప్పదలేదంటే రైతులకు ఇరవై రౌండ్ రీచ్ అయిన ప్రతి రైతు మీ మందు ponnuswamy గారి మందు ఎవరైతే ఇరవై రౌండ్ పైన రీచ్ అయింటారో వాళ్ళు కన్ఫామ్గా పాతిక క్వింటాలు తీస్తారని నాకు ధైర్యం అనమాట. నేను చేస్తున్నా కాబట్టి వ్యవసాయం చెప్పేది అది. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఎందుకులే, నేనే ఇప్పుడేమి నీ ఐదు సంవత్సరాల నుంచి మందులు వాడిన నుంచి నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ అన్ని అన్ని విధాలుగాను బయటపడినాను. అన్ని విధాలుగా ఏ దాంట్లో ఇచ్చా తీసుకుంటే కానీ ఆస్తి అన్ని దాంట్లో ఇబ్బంది ఏమి లేదు సార్. అన్ని విధాలుగా నీకు రుణపనే ఉండాలని చెప్పుకోవాలని చాలా వరకు నాది ఆలోచన ఇంతవరకు పెరిగిందంటే కూడా నైంటీ పర్సెంట్ మీ దారేదని నేను కన్ఫామ్గా చెప్పగలుగుతాను అనమాట. తయారు చేయలేక ఈ లేకపోతున్నావు, ఇంకా దాని గురించి మనం చెప్పాల్సి
ఇప్పుడు ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ సమస్య కాదు, రెండు సంవత్సరాలకు మించి ఉండే ఏది సరే.
ఇప్పుడంతా పూర్తిగా
ఇంకా మీరు ఎన్ని కొట్టుకున్నా సరే, ఎన్ని రైతులు ఎన్ని లక్షల ఎకరాలు వచ్చినా సరే ఇప్పుడు ఇచ్చేందుకు రెడీ, బాగుపడతారు.
ఇచ్చేదానికి సిద్ధంగా వాళ్ళు కొట్టుకుంటే బాగుపడతారు. పూర్తిగా నమ్మకంతోనే చేస్తున్నాను సార్. మీ మందులు కొడతానని నేను ఏం భయపడలేదు ఇంతవరకు. గ్యా గ్యారెంటీగా కంపల్సరీగా
నువ్వు ఆయిల్ వేయి ఏది రాదు. మేము
ఆయిల్ వేసాను సార్. ఇంకోటి ఏంటంటే నాకు ఎట్లా ధైర్యం అంటే పక్కన నా చేలోనే గుళికలు వేసినా కదా, త్రీ జీ వేసిన అనమాట. మిగతా దానికి ఇరవై ఎకరాలు విడిచిపెట్టి దానికన్నా కూడా మన చిన్న పురుగు ఉంటాయి కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక నాటిన పదహైదు రోజులకు కానీ ఇరవై రోజులకు కానీ సన్న పురుగు కనపడుతుంది అనమాట. అదేం కనపడలే మనకు ఇంతవరకు. వెనకమంటే వెనకమంటే వేయించిన రెండు సార్లు ఆయిల్ వేయించిన వేయించినాను. మొన్ననే నిన్న
కింద మంతరం కింద రెండు సార్లు వేసేసి పైన మంతరం నేను చెప్పాను నాలుగు సార్లు కొట్టుకో, ఏ మందు కూడా వద్దు
కొట్టాను కాబట్టి ఇప్పటికైతే ఏం కనపడలేదు ఎక్కడా కూడా. మన దాంట్లో నిన్న మందు కొట్టే వాళ్ళు అక్కడ చూసిన వాళ్ళు, అక్కడ గంగావతి ఏరియాలో చూసిన వాళ్ళు కూడా వచ్చి చూసినారు. ఎక్కడ నీ దాంట్లో అయితే ఇప్పటి వరకు లేదని చెప్పినారు. అదొకటి ధైర్యం, మనం మందు వాడుతున్నాం కాబట్టి పూర్తిగా ధైర్యం అనమాట. ఇంకా
కొట్టు. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచిగా ఉంటాయి.
ఉంటాయన్న ధైర్యంతోనే చేస్తున్నాం సార్ మరి వ్యవసాయం.
చెయ్యి చెయ్యి, ఎందుకంటే నీది పెద్ద వ్యవసాయం కదా.
అవును సార్,
ఏదైనా అయినా అంటే అవకతవకలు అయినా అంటే పెద్ద కష్టం.
కష్టం అవుతుంది సార్ మరి. అందుకోసమే ఇప్పుడు ఇప్పుడు నిన్న కొట్టినాం సార్, స్ప్రేయింగ్ చేసినాం. మళ్ళీ ఎన్ని రోజులకు చేయాలా,
మళ్ళీ ఒక ఎనిమిది రోజుల్లో చేసేయచ్చు. ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది మనకి. ఇది కావాలంటే
మళ్ళీ మందు తెచ్చుకోవాలి కదా సార్ ఇప్పుడు మరి పైన స్ప్రే చేసేదానికి ఆయిల్ అంటూ ఉంది, ఇది కావాలి కదా.
ఆయిలే వాడు అంటున్నా, మందులు వద్దు.
ఆయిల్ ఒకటే ఏమి ఈ ఒకసారి కొట్టేసినాను, కొట్టేసాను ఒట్టి ఓన్లీ ఓన్లీ
ఈ మందు ఈ ఒకసారిగే అంతే, ఇంకా ఇంకా వద్దు. అసలు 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 ఇదే అవసరం లేదు.
ఓన్లీ ఆయిల్ పుష్టి, రెండు లీటర్ల ఆయిల్ రెండు లీటర్లు పుష్టి.
ఆయిల్ పుష్టి, రెండు లీటర్ ఆయిల్ ఒక లీటర్ పుష్టి, ఎనిమిది రోజులు నాలుగు రోజులు ఖాళీ.
డాడీ కొడతాను సార్, దాంట్లో ఇబ్బంది లేదు. ఎనిమిది రోజులకు ఒకసారి కొడతాను, నాలుగు ట్రిప్పులు కొడితే అరవై రోజులు అయిపోతే పైకి వచ్చేస్తుంది.
ఇక కావా కావాలనుకుంటున్నట్టే నేను మళ్ళా వచ్చేటప్పుడు నేను వేరే పట్టుకొస్తాను.
నువ్వు పోతే ఇంకొక పది రోజులు పది పదిహేను రోజులు పోయిన తర్వాత రావాలి సార్, ఒకసారి చేయాలి.
వస్తా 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 వస్తా.
నువ్వు వస్తే మాకు ధైర్యం అనమాట. ఆడికి ఒకసారి చెప్పు దాని పొజిషన్ ఏంటి ఏం కాదు గ్యారెంటీ కంపల్సరీ
నేను ఈసారి పూజేసి నేను ఆ వేప నూనె కూడా వేరే విధంగా చేసినా అది కూడా పట్టుకొచ్చేస్తాను. సేదు ఏమి లేదు ఆడ.
ఏమీ లేకుండా పోతుంది సార్. ఓకే
వస్తా మళ్ళా, వద్దరం మంచిగా చేయి.
ఓకే సార్. ఏం లేదు ఏం
మనం బతకమాయింది.
అట్లేం ఇబ్బంది ఏం లేదు సార్. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఎందుకులే, నేనే ఇప్పుడేమి నీ ఐదు సంవత్సరాల నుంచి మందులు వాడిన నుంచి నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ అన్ని అన్ని విధాలుగాను బయటపడినాను. అన్ని విధాలుగా ఏ దాంట్లో ఇచ్చా తీసుకుంటే కానీ ఆస్తి అన్ని దాంట్లో ఇబ్బంది ఏం లేదు సార్. అన్ని విధాలుగా నీకు రుణపనే ఉండాలని చెప్పుకోవాలండి. చాలా వరకు నాది వాల్యుయేషన్ ఇంతవరకు పెరిగిందంటే కూడా నైంటీ పర్సెంట్ మీ దారేనని నేను కన్ఫామ్గా చెప్పగలుగుతాను అనమాట.
సరే రైట్ చూద్దాం. నా వచ్చే కానీ ఓ పది పదిహేను రోజుల్లో వచ్చే కానీ
ఇవాళ యాభై ఎకరాలు వేసినా అరవై ఎకరాలు వేసినా మిరప కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కానీ కనీసం తీసుకొని మళ్ళీ మార్కెట్లో నిలబడతాను. ఈ రేట్లలో కూడా పది పన్నెండు రేట్ల వేల రేట్లలో కూడా ఉంటానని ధైర్యం అనమాట.
రేట్ రేటు తగ్గేటప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చేందుకు చూడాలా చూడాలా.
వచ్చింది కాబట్టి వచ్చింది వస్తుంది కాబట్టి మనం మార్కెట్లో నిలబడుకుంటున్నాం,
మిగిలిన వా మిగిలిన వాళ్ళు ఏం చే ఏమనుకుంటున్నారు అంటే రేటు లేదు కదా ఇంకా కొట్టి ఏం చేయాలని చెప్పి ఆపుకుంటున్నారు.
ఆపుకుంటున్నారు,
దా దాని వల్లనే వీళ్ళు నష్టపోతారు.
లాస్ పోతున్నారు సార్. పది పన్నెండు క్వింటాలు వస్తే లాస్ అవుతుంది ఈ రేట్లకు. మన ఎంతవరకైనా కానీ పాతి క్వింటాలు రీచ్ అవుతుందని ధైర్యం ఉందన్నమాట. నువ్వు వస్తావు కదా చేలేకి వచ్చి చూస్తే అప్పుడు తెలుస్తుంది. మన గుంటూరు వెరైటీ అంటే పాతి క్వింటాలు రీచ్ అవుతుంది కంపల్సరీగా, పాతికి ముప్పై రీచ్ అవుతుంది, ఇబ్బంది ఏమి లేదు.
సరే.
పది పదహైదు ఎకరాలు ఈ టూ జీరో ఫోర్ త్రీ కానీ అంటే ఈ సంవత్సరానికి అయిపోయింది సార్, కాసేసింది. అది ఎంతవరకు న్యాయం చేయాలని చేసేసింది. మనం కూడా ఇరవై రౌండ్ పైన రీచ్ అయిపోయినాం. ఇప్పుడు ఇంకోటి ఏం చెప్పదలేదంటే రైతులకు ఇరవై రౌండ్ రీచ్ అయిన ప్రతి రైతు మీ మందు ponnuswamy గారి మందు ఎవరైతే ఇరవై రౌండ్ పైన రీచ్ అయింటారో వాళ్ళు కన్ఫామ్గా పాతి క్వింటాలు తీస్తారని నాకు ధైర్యం అనమాట. నేను చేస్తున్నా కాబట్టి వ్యవసాయం చెప్పేది అది. ఇరవై ఐదు క్వింటాలు తగ్గకుండా ఆ ఇరవై పైన రౌండ్లు ఎవరు కొట్టుకుంటారో జాగ్రత్తగా వాళ్ళు మటుకు ఎటువంటి పరిస్థితుల్లో పాతి క్వింటాలు తక్కువ దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉండదు. మీ మందు నమ్ముకొని కొట్టుకునే వాళ్ళకు ఏ రైతు అయినా కానీ
మద్దల మందులు వేరే మందు కొట్టేసి పాడవుతున్నారు.
పాడవుతున్నారు. మరి అది ఇంకోటి ఏమవుతుందంటే మీరు రెండు సార్లు కొట్టి ఏ కొన్ని ఇబ్బందుల వల్ల కారణాల వల్ల కొట్టలేకపోతారు కదా. మళ్ళీ ఇంగ్లీష్ మందు వాడినప్పుడు ఆ ముడత అట్టే కనపడుతుంది అనమాట. అది ఎందుకంటే నేను చూశాను కాబట్టి ప్రయోగం ఇంతకుముందు చూసి అనుభవించినాను కాబట్టి చెప్తాను అనమాట క్లియర్గా.
సరే
కొట్టకుండా ఊరికే ఏదో మాట్లాడిన విషయం వేరే, కొట్టి దాంట్లో లోనికి పోయి దాన్ని అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట పూర్తిగా విషయం ఏంటని.
సరే, అంతా రైతుల దయ దేవుడి దయ, మనమేం చేయాలి?
దేవుడు ఏం సార్, ఎవరెవరి అభిప్రాయం లేదు సార్. కొట్టుకుంటే వాళ్ళు బాగుపడతారు, మనకేం లేదు. నేను కొట్టుకున్నాను, నేను బాగుపడినా కాబట్టి చెప్తాను విషయం నేను క్లియర్గా. వాడుకోలేదనుకో వాళ్ళ కర్మ, మనకేం మనమేం దానికేం రిక్వెస్ట్ ఏం కాదు కదా. ఇదేమి ఏడమాట ఏ ఇబ్బందులు నీకుంటా నువ్వే చేయలేక తయారు చేయలేక ఈ లేకపోతున్నావు.
మనకేం మనకేమీ ఇబ్బందులు లేదు. పాపం వాళ్ళే వాళ్ళు బాధపడతారని.
ఇంకా దాని గురించి మనం చెప్పాల్సి
ఇప్పుడు ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ సమస్య కాదు, రెండు సంవత్సరాలకు మించి ఉండే ఏది సరే.
ఇప్పుడంతా పూర్తిగా
ఇంకా మీరు ఎన్ని కొట్టుకున్నా సరే, ఎన్ని రైతులు ఎన్ని లక్షల ఎకరాలు వచ్చినా సరే ఇప్పుడు ఇచ్చేందుకు రెడీ, బాగుపడతారు.
ఇచ్చేదానికి సిద్ధంగా వాళ్ళు కొట్టుకుంటే బాగుపడతారు, లేదనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇంకా ఇంకా ఇష్టం.
సరే సరే, నువ్వు కొద్దిగా పని గిని అయిపోయిన తర్వాత రా, నేను తమిళనాడు వచ్చినప్పుడు సరే వస్తా.
వస్తాను సార్ తమిళనాడు కంపల్సరీగా వస్తాను, తమిళనాడుకి వస్తాను నేను. రావాలా ఎంత చెప్పుకున్నా కానీ.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.